ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అనే విధంగా పార్టీ అధినేత జగన్ వెళ్లి గంజాయి బ్యాచ్ ని పరామర్శిస్తాడు. వైసీపీకి చెందిన విద్యార్థి నాయకుడు కొండారెడ్డి మాత్రం ఏకంగా డ్రగ్స్ నే తన కోసం తెప్పించుకుంటాడు. యువతకు ఆదర్శంగా ఉండాల్సిన విద్యార్థి నాయకుడే డ్రగ్ డీలింగ్ నెట్వర్క్స్ లో భాగమవ్వడం షాకింగే మరి. బెంగళూరు నుంచి విశాఖకు వస్తున్న దురంతో ఎక్స్ప్రెస్ లో Eagle team, city task force సంయుక్తంగా ఒక ఆపరేషన్ చేసింది. చరణ్ అనే వ్యక్తి వద్ద నుండి ముప్పై ఆరు ఎల్ఎస్డి స్ట్రిప్స్ స్వాధీనం చేసుకున్నారు. విచారణలో తేలిన సెన్సేషనల్ విషయం ఏంటంటే ఆ డ్రగ్స్ ను వైసీపీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు కొండారెడ్డి కోసం తీసుకొస్తున్నాడని. ఒక తరాన్ని నాశనం చేసే డ్రగ్స్ అనే మహమ్మారి వైసీపీ చేతుల్లో ఉంటే రేపటి ఆంధ్రప్రదేశ్ యువతకు భవిష్యత్ ఎక్కడ ఉంటుంది? వైసీపీ హయాంలో దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉండేవి. అలాంటిది కూటమి అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ ను నివారించేందుకు ఈగల్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి డ్రగ్స్ వద్దు బ్రో అంటూ అవగాహన కల్పిస్తుంటే మరోపక్క వైసీపీ నేతలే డ్రగ్ మాఫియాతో చేయి కలుపుతున్నారు. మాటల్లో యువత భవిష్యత్తును కాపాడుతామంటూ చేతుల్లో ఆ యువత భవిష్యత్తునే అమ్మేస్తున్న ఇటువంటి వారితో జాగ్రత్త సుమా.